Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే కనుక తెలుసుకునే ముందు నిన్నటి మీద ధరలు పెరిగాయా, స్టాక్ పెరిగిందా, తగ్గిందా, ఎంతవరకు వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందిను బుధవారము ఇరవై ఏడో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో స్టాక్ చూసుకునే ముందు నిన్న అంగళ్ళ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ కూడా స్లోగానే పోయినాయి ఫ్రెండ్స్. ఇంకా ఈ మదనపల్లి మార్కెట్ ధరలు ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక ఎనిమిది వందల యాభై రూపాయలు టాప్ ధర పడింది మదనపల్లి మార్కెట్లో. ఇంకా ఎలా ఉంటాయో చూడాలి. కలికిరి మార్కెట్ కూడా కొద్దిగా అంత స్లోగా పోకుండా పర్వాలేదు, బాగానే పోతుంది. ఇంకా ఈ కలి ఈ మదనపల్లి మార్కెట్లో స్టాక్ విషయానికి వస్తే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. నిన్నటి మీద ఇంకా కొంచెం ఎక్కువగానే వచ్చినట్లు అనిపిస్తుంది. ఈ బాగ్లేశ్వరం మండి, ఈ పీజీఆర్ కానీ చూసుకుంటే కొద్దిగా ఎక్కువగా వచ్చింది. ఒక మండీలో తక్కువ వచ్చినా ఒక మండీలో ఎక్కువ వచ్చినా ఈక్వల్గా చూసుకుంటే ఎక్కువ భారీగా పెరగకపోయినా కొద్దిగా పెరిగిందనమాట లైట్గా సరుకు అనేది మదనపల్లి మార్కెట్లో. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఈ వీడియో అయితే ఆరు గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.